కేఎఫ్సీ నిజామాబాద్ వేణుమాల్ దిస్ ఇస్ వాట్ ఇస్ గోయింగ్ అన్నా దెబ్బలు తింటాను అర్థమైందా నువ్వు అంటే ఇప్పుడు దెబ్బలు తింటా అందరు బయట తీసి కొడతాను నిన్ను అర్థమైందా నువ్వు నవ్వుకుంటా మాట్లాడుతున్నావు మరి స్మెల్ రావట్లేదు అని లెగ్ పీస్ అది లెగ్ పీస్ లో అన్ని అట్లా నేను ఇప్పుడు ఇప్పుడు తీసేస్తే ఈ పడేసిండే ఏషాలు వేస్తున్నావు స్మెల్ వస్తుంది అది ఎప్పటిది అది అవి ఫ్రోజన్ చేసినా ఎన్ని సంవత్సరాలు బిలువై మీ మేనేజర్ విలువ నాటకాలు వేస్తున్నా రీప్లేస్ అవసరం లేదు మీ మేనేజర్ మీద ఇలా